విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో ఉన్న చిన్నంగూడే ఎర్రొండ్ల పాలెము రెండు ఊర్లకు తొవ్వలు మొత్తం సాపులేక ఇట్లా బురదతోనే బురదమయమైపోయినాయట. బడికి పోవలసిన బడి పిల్లలు దినామిట్ల బ్యాగులు జబ్బాలకేసుకొని బురదలనే పోతున్నారట. అంత గిజగిజ గజగజ గలీజు, కాలేస్తే కాలు మళ్ళా బయటకెళ్ళుతుందో ఎల్లదో అన్నట్టు లేదు. అంత చిన్న పిల్లలు కాళ్లకు చెప్పులు లేకుండా బురద నీళ్లతోని కాళ్ళు కడుక్కొని బడికి పోయి చదువుకుంటుర్రట. చంద్రమండలం మీదికి రాకెట్ పంపేంత టెక్నాలజీ వచ్చిన ఈ కాలంలో ఏఐ టెక్నాలజీని వాడుకొని మనిషి మనసులో ఏమున్నదో చెప్పేంత తెలివి తెచ్చుకున్న ఈ కాలంలో ఇంకా రోడ్ల పరిస్థితి ఇట్లున్నదంటే ఏమనాలనో మీరే అనుండ్రి. గత పంకపార్టీ ఏలుబడిలో ఇవే బంక బంక రోడ్లున్నాయని కూటమి సర్కార్ అన్న మా కష్టాలు వాపుతదేమో అంటే ఏలుబడిలకు వచ్చిన ఏపీ సర్కారు కూడా ఇప్పుడు దేకింది లేదట. అయ్యా ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవనాల సారు మొన్నటిదాకా అడవి బిడ్డల గుడిసెల్లా ఎలుగులు నింపేందుకు కరెంటు ఏపిస్తిరి. అట్లనే పెద్ద మనసు చేసుకుని ఇసొంటి తండాలు గూడాలకు కూడా తొవ్వలు సాపు పోయించి ఇంత డాంబర్ రోడ్డు ఓపిస్తే అడవి బిడ్డలు మిమ్మల్ని ఎప్పుడు యాది పెట్టుకుంటారు అంటుండ్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.